ప్రముఖ సినీ నటి రకుల్ ప్రీత్ సింగ్ మళ్ళీ వార్తల్లోకి వస్తుంది. దీనికి కారణం ఏంటంటే ఆమె ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో ఒక ప్రశ్నకు ఆమె జవాబు చెబుతూ, నా గురించి నేను విన్న వింతైన పుకారు, వింత పుకారు ఏంటంటే హైదరాబాద్లో నాకు ఒక ఇల్లు గిఫ్ట్గా ఇచ్చినట్లు జరిగిన ప్రచారం, ఇది వింత పుకారుగా ఆమె చెప్పింది. అయితే హైదరాబాద్లో ఇల్లు లేదని మాత్రం ఆమె చెప్పలేదు, ఇల్లు ఉందని చెప్పింది. అయితే అది నా కష్టార్జితం అని చెప్పింది ఆమె. రకుల్ ప్రీత్ సింగ్ కష్టార్జితం మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు? రకుల్ ప్రీత్ సింగ్ తన కష్టార్జితంతో హైదరాబాద్ మహానగరంలో ఒక విల్లా కొనుక్కున్నది. మనం ఏం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అది ఆ ఇల్లు మా నాన్న నా కోసం కొన్నాడు, ఎవరు నాకు గిఫ్ట్గా ఇవ్వలేదు, ఈ రకమైన ప్రచారం ఎందుకు జరుగుతుందో కూడా తెలియదు అని ఆమె చెప్పింది. ఇదివరకు కూడా మనం గమనిస్తే గడిచిన కొన్ని ఏళ్లుగా తెలంగాణ రాజకీయాల్లో ఒక ప్రముఖ నాయకుడితో ఈ రకుల్ ప్రీత్ సింగ్కు సంబంధించిన వ్యవహారాలపైన అనేక ప్రచారాలు జరుగుతూ వస్తున్నాయి. వాటిలో నిజమెంతో బూటకమెంతో మనకు తెలియదు. బట్ మనం గమనించాల్సి ఏంటంటే ఆమె తాజాగా చేసిన వ్యాఖ్యల్లోనే కొన్ని అనుమానాస్పదమైన కొంత సమాచారం ఏదో కనిపిస్తుంది. అంటే ఆమె చెబుతున్న వివరాలు కూడా ఏదో కొంత సస్పీషియస్గా ఉన్నట్టు కనిపిస్తుంది. ఎవరో తనకు గిఫ్ట్ ఇవ్వలేదు, నేనే కొనుక్కున్నాను నా కష్టార్జితంతో అని చెప్పి ఆమె చెప్పింది. తెలుగులో ఆమె కెరటం సినిమాతో ఆమె కెరీర్ ప్రారంభించింది. తెలుగులో తన జర్నీ ప్రారంభించింది. ఆ తర్వాత మనందరికీ తెలుసు, బాగా హిట్ అయిన వెంకటాద్రి ఎక్స్ప్రెస్, తర్వాత పండుగ చేసుకో, కిక్ 2, సరైనోడు, ధ్రువ అండ్ రారండోయ్ వేడుక చూద్దాం, తర్వాత నాన్నకు ప్రేమతో, జయ జానకి నాయక అండ్ చెక్, ఇండియన్ 2 వంటి సినిమాల్లో నటించింది. అట్లానే తెలుగులోనే కాకుండా తమిళ, కన్నడ, హిందీ భాషల్లో కూడా నటించిన పాపులర్ హీరోయిన్. ఆమె తెలుగులో నటించడం ప్రారంభించిన అతి కొద్ది కాలంలోనే ఆమెకు స్టార్డమ్ వచ్చేసింది. అంటే ఏకాఏకిన ఆమె ఒక స్టార్ హీరోయిన్గా మారిపోయిన విషయాన్ని కూడా ఇక్కడ మనం గమనించాలి. తర్వాత రకుల్ ప్రీత్ సింగ్ సంబంధించిన వ్యవహారాలకు సంబంధించి అనేక కథనాలు గతంలో వచ్చాయి, మనందరికీ తెలుసు. తర్వాత ఇప్పుడు తాజాగా మళ్ళీ ఈ వీడియో ఎందుకు వైరల్ అవుతుందో తెలియదు, ఇది ఎప్పటి వీడియోనో కూడా తెలియదు మనకు. ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో ఆమె ఈ విషయాలు చెప్పింది. నాకు ఏ రకమైన గిఫ్ట్ ఎవరు ఇవ్వలేరు, ఒక రాజకీయ నాయకుడు తనకు గిఫ్ట్ ఇచ్చినట్టుగా జరుగుతున్న ప్రచారంలో నిజం లేదు అని ఆమె చెప్పింది. అయితే ఈ రకుల్ ప్రీత్ సింగ్కు ఆమె ప్రియుడు జాకీ భగ్నానికి మధ్య జాకీ భగ్నానితో రకుల్ ప్రీత్ సింగ్కు 2024 అంటే పోయిన సంవత్సరం ఫిబ్రవరి 21న గోవాలో పెళ్ళయింది. గోవాలో జరిగిన పెళ్ళికి కూడా తెలంగాణకు చెందిన కొందరు రాజకీయ ప్రముఖులు హాజరైనట్లుగా కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఆ వార్తలు ఎంత నిజం ఉందో కూడా తెలియదు. ఇతను జాకీ భగ్నాని అనే ప్రియునితో ఆమె దాదాపు 3 ఏళ్లకు పైగా ప్రేమాయణం సాగించింది. ఆ తర్వాత పెళ్లి చేసుకుంది. ఆల్మోస్ట్ ప్రస్తుతం బాలీవుడ్లోనే ఆమె స్థిరపడినట్టుగా మనకు కనిపిస్తుంది. కానీ ఏ కారణంగా ఈ రకమైన కథనాలు ఆమె చుట్టే తిరుగుతున్నాయో మనకు తెలియదు. ఏదో బలమైన కారణం ఉంటే తప్ప ఇటువంటివి ఏ ప్రచారం జరిగే అవకాశం లేదని కూడా చాలామంది చెప్తుంటారు. ఇన్ జనరల్గా అంటే ఏదో ఒక బలమైన రీజన్ ఉండి ఉండాలి. అదే ఎంతోమంది హీరోయిన్స్ ఉన్నారు, ఎంతోమంది బాలీవుడ్ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎవరిపైన రానన్ని రూమర్స్, ఎవరిపైన రానంత ప్రచారం రకుల్ ప్రీత్ సింగ్కే ఎందుకు వచ్చింది, ఎందుకు వస్తుంది అనేది ఇక్కడ మనం నిజంగానే ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆమె చెప్పిందంతా నిజమే కావచ్చు. ఆమెకు ఎవరు ఇల్లు గిఫ్ట్ ఇవ్వలేదు, ఆమెకు ఎవరు శంకర్పల్లిలో ఒక 100 ఎకరాలు 150 ఎకరాలు భూమి రాసి ఇవ్వలేదు, అది కూడా బూటకమే కావచ్చు. ఆమె భూమి ఎక్కడైతే ఉందో అక్కడి వరకు రోడ్డు నుంచి, అంటే శంకర్పల్లి టు కందికి పోయే రోడ్డు, మెయిన్ రోడ్డు నుంచి అక్కడి వరకు మళ్ళీ బీటీ రోడ్డు వేశారన్నది కూడా అబద్ధం కావచ్చు. ఇవన్నీ అబద్ధాలే కావచ్చు. ఆమె మళ్ళీ ఎందుకు ఈ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, అతను యాంకర్ అడిగాడు, హైదరాబాద్లో నీకెవరో ఒక రాజకీయ ప్రముఖుడు ఒక విల్లా గిఫ్ట్ ఇచ్చినట్టుగా, లేదా ఇంకా కొన్ని ఆస్తులు కూడా గిఫ్ట్ ఇచ్చినట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. ఏమిటి అంటే ఆమె ఇదంతా చెప్పుకొచ్చింది. కావాలనే ఉద్దేశపూర్వకంగా తనపైన బురద జల్లుతున్నారని, అట్లాగే కొంతమంది రాజకీయ ప్రముఖులతో కూడా తనకు పరిచయాలు ఉన్నట్టు, ఈ రకమైన ప్రచారం కూడా చేస్తున్నట్టుగా ఆమె చెప్పుకొచ్చింది. కనుక ఇక్కడ మనం చెప్పుకోవాల్సి ఏంటంటే ఇది మొత్తం డూపే కావచ్చు, అంటే నకిలీ సమాచారమే కావచ్చు. కానీ ఆమె పైన, అంటే రకుల్ ప్రీత్ సింగ్ పైనే ఇటువంటి ఆరోపణలు, అంటే ఆమె హైదరాబాద్లో ఉండగా కొంతమంది రాజకీయ ప్రముఖులతో ఆమెకు సాన్నిహిత్యం ఉందనో, లేకుంటే పరిచయాలు ఉన్నాయనో, ఈ కారణంగానే ఒక రాజకీయ ప్రముఖుడు ఆమెకు ఒక విల్లా గిఫ్ట్ ఇచ్చాడనో వదంతులు ఎందుకు వచ్చాయి అన్నది మనకెవరికి తెలియదు. గడిచిన కొన్నేళ్లుగా నేను చెప్పినట్టు ఈ ప్రచారం అంతా జరుగుతూనే ఉంది. రకుల్ ప్రీత్ సింగ్కు హైదరాబాద్కు సంబంధాలు ఉన్నాయి, హైదరాబాద్లో ఒకరిద్దరు రాజకీయ నాయకులతో కూడా సంబంధాలు ఉన్నాయి, అంటే ఫ్రెండ్షిప్ ఉంది. సంబంధాలు అంటే మళ్ళీ మనం వేరే కాదు, ఫ్రెండ్షిప్ కొద్దీ పాపం వాళ్ళు ఆమెకి ఎవరైనా గిఫ్ట్ రాసి ఉండొచ్చు, ఒక ఇల్లు విల్లానో లేకపోతే తెలియదు మనకు, అంటే ఆ లెవెల్ ఏంటో మనకు తెలియదు. మొత్తం మీద ఏంటంటే రకుల్ ప్రీత్ సింగ్ మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. ఇది తాజాగా ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో ఆమె చెప్పిన విషయాలపైన మళ్ళీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, ఈ ఫోటోలన్నీ పెట్టి వైరల్ అవుతున్నాయి. ఆమె అంటే తాను తనకు ఈ అంటే ఆ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో ఆ విషయం కూడా చెప్పింది, తనకెవరో ఇల్లు గిఫ్ట్ ఇచ్చినట్టుగా జరుగుతున్న ప్రచారం పైన తన తండ్రి తీవ్ర ఆగ్రహంతో ఊగిపోయారని, నువ్వెంతో కష్టపడి సంపాదించుకున్న ఆస్తి, ఇల్లు వగైరా ఆస్తిని అది వేరే వాళ్ళు ఎవరో గిఫ్ట్ ఇచ్చినట్టుగా ఎందుకు ఇట్లా ప్రచారం జరుగుతోందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశాడు. మా నాన్నే ఆ ఇంటిని కొన్నాడు, నా కోసం కొన్నాడు, అది నా కష్టార్జితంతో సంపాదించిన డబ్బుతో రిజిస్ట్రేషన్తో సహా అన్ని వ్యవహారాలు మా నాన్నే దగ్గరుండి చూసుకున్నాడు అని కూడా ఆమె ఆ ఇంటర్వ్యూలో చెప్పింది.
అది మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్ 15 ఈ తేదీల్లో మళ్ళీ ఎందుకు ఇట్లా వైరల్ అవుతుందో తెలియదు. తెలంగాణకు సంబంధించిన రాజకీయాల్లో, తెలంగాణకు సంబంధించిన ఇతర వ్యవహారాల్లో అనేక వదంతులు, అనేక విషయాలు చాలా ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. కానీ తెలుగు హీరోయిన్ల గురించి ముఖ్యంగా బాలీవుడ్ నుంచి దిగుమతి అయి ఇక్కడికి వచ్చి 1-2 సినిమాలు 3 సినిమాలు చేసి విపరీతంగా కోట్ల రూపాయలు కూడబెట్టుకోగలగడం, ఆస్తులు కూడబెట్టుకోగలగడం అండ్ ఇదంతా కూడా మనకు తెలియని విషయాలేం కాదు. తెలుగు సినీ ఇండస్ట్రీకి బాగా తెలిసిన విషయం ఇది. తెలుగు సినీ ఇండస్ట్రీలో బాలీవుడ్ నుంచో లేకపోతే తమిళ, మలయాళం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు హీరోయిన్లుగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడి పరిస్థితి వేరు. అంటే తెలంగాణ ఒక ధనిక రాష్ట్రం కనుక హైదరాబాద్లో ఇబ్బడి ముబ్బడిగా డబ్బు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు కనుక ఇటువంటి హీరోయిన్ల పంట పండినట్లుగా మనం భావించాలి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రకుల్ ప్రీత్ సింగ్ వ్యవహారాన్ని కూడా చూడవలసి ఉంది. Thank you very much.